భావి భారత పౌరుని తీర్చిదిద్దే శక్తి ఉపాధ్యాయులకే ఉందని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన ఆలమూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన ఎస్టీయూ విద్యాభవన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ సమాజానికి దిక్సూచి, మార్గదర్శకులు ఉపాధ్యాయులని తెలిపారు. ఉపాధ్యాయులు ఆదర్శంగా ఉంటే విద్యార్థులు కూడా ఆదర్శవంతులుగా ఎదిగి మంచి సమాజ నిర్మాణానికి దోహదపడతారని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎస్టీయూ ప్రతినిధులు స్థల మంజూరుకు విజ్ఞప్తి చేయడంతో స్థలం మరియు ఐదు లక్షల గ్రాంట్ అప్పట్లో మంజూరైందని, ప్రభుత్వం మారడంతో ఆ గ్రాంట్ నిలిచిపోయిందని, కూటమి ప్రభుత్వం వచ్చాక ఎస్టీయూ వారు తిరిగి కలవగా స్థలాన్ని అద్భుతమైన భవనంగా మలిచినందుకు అభినందనలు తెలిపినట్లు పేర్కొన్నారు. అలాగే భవన నిర్మాణానికి లక్ష విరాళం అందించిన ఆలమూరు శ్రీమంతుడు వంటిపల్లి పాపారావును ఎమ్మెల్యే అభినందించారు.
అజ్ఞానం అనే చీకటిని జ్ఞానం అనే వెలుతురు ప్రాణదో విద్యుత్ కాంతులిచ్చినటువంటి వ్యక్తి గారు.
ఎస్టీయూ వారిచే విద్యాభవన్ ప్రారంభోత్సవం, శ్రీ మాధవ రాజగోపాల్ మాస్టర్ గారి ఉద్యోగ విరమణ సత్కార కార్యక్రమం వెరసి ఒక చక్కటి భవనాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం, ఒక విద్యాభవన్ ఆలమూరు మండలంలో ఎస్టీయూ వారి ఆధ్వర్యంలో ప్రధానంగా ఈనాడు ఎస్టీ తరపున భవన్ ప్రారంభోత్సవం రాజగోపాల్ గారి తరపున ఒక చక్కని కార్యక్రమం చెయ్యాలని నేను శాసనసభ గతంలో నేను కలవడం జరిగింది. వీరు ఒక స్థలం కావాలని అడిగితే తప్పనిసరిగా ఉపాధ్యాయ లోకం అనేది ఈ యొక్క సమాజానికి దిక్సూచి, సమాజానికి మార్గదర్శకులు, మీకు ఒక ఒక గూడు అనేది ఉండాలనే ఆలోచనతో స్థలం అడిగితే స్థలం మనం ఏర్పాటు చేసుకుని వారు ఇందాక వారు చెప్పినట్టు ఐదు లక్షల గ్రాంట్ కూడా నేను మంజూరు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం మారటం, అది ఆలస్యంగా మొదలు పెట్టలేకపోవటం, ఈ కారణాలతో గ్రాంట్ లేకపోయినా స్థలం మిగిలింది. మళ్ళా మన ప్రభుత్వం వచ్చాక శాసనసభకు వచ్చిన తర్వాత వారు కోరటం, మీరు చెయ్యండి అని అంటాం, ఇవాళ చక్కటి బిల్డింగ్ అందరికీ ఉపయోగపడే రీతిలో తయారు చేసినందుకు హృదయపూర్వకంగా ముందు ఎస్టీ వారిని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. మీరు కష్టపడి ఆ స్థలాన్ని ఒక భవన రూపంలో మలి మలిచిన మలిచినందుకు మీకే అభినందనలు తెలియజేయాలి. స్థలం ఇచ్చాం, గుడి వారి నిర్మాణం చేసుకున్నాం గుడి వారు. అలాగే మన.